హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, భారత్పై ట్రంప్ తీసుకునే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకునే నిర్ణయాలకు అందరూ కూడా షాక్ అవుతున్నారు. రీసెంట్గానే ఇరవై ఐదు శాతం టారిఫ్ ట్యాక్స్లను అయితే కనుక మనకి భారత్కి అయితే విధించడం జరిగింది. ఇక ఇప్పుడు భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తన అక్కసును వెళ్లగక్కాడు. భారత్పై మరిన్ని టారిఫ్లు విధిస్తామని ప్రకటించాడు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఎంతోమంది చనిపోతున్నారు. చౌకగా ఇంధనం కొంటూ రష్యాకు మీరు ఆర్థిక సహాయం చేస్తున్నారని, రష్యాకు భారత్ పూర్తిగా సహకరిస్తోంది అంటూ ట్రంప్ ఆరోపించారు. భారత్ చమురు కొనుగోలు చేయడం చమురును కొనుగోలు చేయడంతో రష్యా ఇంకా ఉక్రెయిన్పై యుద్ధం చేస్తోందని, ఈ యుద్ధం వల్ల ఎంతోమంది చనిపోతున్నా కూడా భారత్ పట్టించుకోవడం లేదంటూ ట్రంప్ ఆరోపించాడు. కాగా ఇప్పటికే భారత్పై ఇరవై ఐదు శాతం టారిఫ్ను విధించి ట్రంప్ విధించిన విషయం మనందరికీ తెలిసిందే. మరోవైపు అమెరికా అధ్యక్షుడి సలహాదారుడు స్టీఫెన్ మిల్లర్ సైతం భారత్పై తీవ్ర ఆరోపణలు చేశారు. అమెరికాతో భారత్ నిజాయితీగా వ్యవహరించడం లేదని, అమెరికాను మిత్రదేశంగా చెప్పుకుంటుందని, అమెరికా వస్తువులను ఆమోదించదని, అలాగే భారీ సుంకాలను విధిస్తుందని చెప్పేసి మిల్లర్ అయితే ఆరోపించారు. సో మరి ఏం జరుగుతుంది అనేది అయితే చూడాల్సి ఉంది.